ఉండవల్లి అరుణ్ కుమార్ రాజకీయ అవగాహన ఉన్న రెండు తెలుగు రాష్ట్ర ప్రజలకు తెలిసిన పేరు. వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ఈయన చక్రం తిప్పాడు. అయితే తర్వాత రాష్ట్రం ఆంధ్ర తెలంగాణ సెపరేట్ అయిన తర్వాత ఈయన క్రియాశీలక రాజకీయాలు దూరంగా ఉంటున్నారు. అయితే ఈయన ఎలక్షన్స్కి ముందు రెండు వేల ఇరవై నాలుగు ఏపీ ఎలక్షన్స్కి ముందు చంద్రబాబు నాయుడిని తక్కువ అంచనా వేయొద్దు, కింద పడినా మళ్ళీ లేచి నిలబడి ఢీకొట్టగల సత్తా ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు అని చెప్పడం మరియు చాణక్యుల్లాంటాడు అని చెప్పడం జరిగింది. ఆయన చెప్పిన విధంగానే చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ తర్వాత ఎలక్షన్లో గెలవడం, బంపర్ మెజార్టీతో గెలిచి రూలింగ్లోకి రావడం జరిగింది. ఇదంతా ఒక ఎత్తు అయితే తర్వాత ఉండవల్లి అరుణ్ కుమార్ మాట్లాడుతూ వైసీపీ పార్టీ పని ఏమీ అయిపోలేదు అని కొన్ని ఉదాహరణలు చెప్పడం జరిగింది. అయితే ఆయన తమిళనాడులో జయలలిత, కరుణానిధి ఈ ఉదాహరణలు చెబుతూ చెబుతూ ఒక వాళ్ళు ఏడు సీట్లు పడిపోయారు, ఒకసారి ఆరు సీట్లు పడిపోయారు, మళ్ళీ పుంజుకుని మళ్ళీ తర్వాత రెండు వందల పైగా సీట్లు గెలుచుకుని అధికారంలోకి వచ్చారు. అలాగే వైసీపీ వాళ్ళు కూడా ఎప్పటి నుండి మళ్ళీ పుంజుకునే అవకాశం ఉంటుంది, మీరు తగినంతగా ప్రిపేర్ అయితే మళ్ళీ అవకాశం ఉంటుంది అని చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ జనాలు ఏమనుకుంటున్నారంటే, అంటే ఉండవల్లి అరుణ్ కుమార్ మళ్ళీ వైసీపీకి సపోర్ట్ చేస్తున్నాడా? ఈ ఐదు సంవత్సరాల రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జరిగిన ఈ ఐదు సంవత్సరాల విధ్వంస పాలన మళ్ళీ కావాలని కోరుకుంటారా ప్రజలు? ఈయన ఇలా చెప్పడం ఏంటి, ఆ పార్టీకి సిద్ధాంతాలు లేవు అని ప్రజలు చర్చించుకుంటా ఉన్నారు. అయితే మరి ఈయన ఉద్దేశం ఏంటో మనకు తెలియదు. అంటే jagan చేసిన ఐదు సంవత్సరాల కాలంలో నీకు నచ్చిందా నచ్చలేదా, మళ్ళీ గెలిచే అవకాశం ఉంటుంది, మీరు పుంజుకుంటారు, మళ్ళీ మీకు అవకాశం ఉంటుందని చెప్పడం ఎంతవరకు సమంజసం అని ప్రజలు ఉండవల్లిని అడుగుతూ ఉన్నారు. విధ్వంస పాలన చూసి కూడా మరలా ఆయన ఇలాగ అనటం మంచిది కాదు అని చెప్తా ఉన్నారు.